భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు కార్తీక మాసంలో వచ్చినటువంటి తొలి శుక్రవారం. ఈ రోజున పార్వతీదేవిని పూజిస్తారు కాబట్టి ఆమె యొక్క కొన్ని కథలను విందాం. అనగనగా బ్రాహ్మణ దంపతులు పెళ్ళైన చాలా కాలమైనా కూడా సంతతి కలగని కారణంగా ఈశ్వరుడిని గురించి తపస్సు చేశారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై అల్పాయుష్కుడైన కొడుకు కావాలా, ఐదోతనం లేని కూతురు కావాలా అని అడిగాడు. అల్పాయుష్కుడైనప్పటికీ కూడా కొడుకునే ఇమ్మని ప్రార్థించారు వాళ్ళు. తదాస్తు అని వరమిచ్చి శివపార్వతులు తరలిపోయారు. శివుడిచ్చిన వరప్రభావం వలన అచిరకాలంలోనే ఆ బ్రాహ్మణ ఇల్లాలు గర్భం ధరించి సకాలానికి ఒక చక్కటి మగబిడ్డను ప్రసవించింది. తక్షణమే యమభటులు వచ్చి ఆ బిడ్డను తమతో తీసుకుపోయారు. బాలింతరాలైన బ్రాహ్మణ స్త్రీ బోరున విలపించింది. లేక లేక కలిగినటువంటి వీడు పురుటు తీరేదాకా ఆగి తదుపరి తీసుకుని వెళ్ళమని కోరింది. ఆ తల్లి కోరికను మన్నించి యమదూతలు వెళ్ళిపోయారు. పురుడు తీరగానే వచ్చారు. అప్పుడు ఆమె, తండ్రులారా, మాటలు రానిదే మానవుడు కాలేడు కనుక మా శిశువు నోరారా అమ్మా నాన్న అని పిలిచే వరకు ఆగి ఆ ముచ్చట తీరాక తీసుకుపోండి అని అన్నది. సరే అని వెళ్ళిపోయారు కింకరులు. ఈ విధంగా అనేక కారణాలు చూపసాగింది. ఒక రోజున తల్లి బిడ్డకు తలంటు పోస్తూ త్వరలో మరలా రాబోయే యమభటులను తలుచుకొని దుఃఖించసాగింది. తల్లి విచారిస్తుందని తెలుసుకున్నటువంటి బిడ్డ, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆమె జరిగిందంతా వివరించింది. విషయం తెలుసుకున్న ఆ బాలుడు, అమ్మా, ఎలాగో నేను అల్పాయుష్కుణ్ణయ్యాను. 10 కాలాలుండి పుణ్యం చేసే అవకాశం కూడా లేదు. కాబట్టి ఇప్పుడు నాకు కాశీకి వెళ్ళి రావాలని ఉంది. కనుక నన్ను వెంటనే పంపించు. ఈలోప ఇలా యమదూతలు వస్తే నేను వచ్చేదాకా ఆగమని చెప్పు అని బయలుదేరాడు. బిడ్డను ఒంటరిగా పంపలేని తల్లిదండ్రులు అతనికి మేనమామను తోడిచ్చి కాశీకి పంపారు. వారిద్దరూ కూడా కాశీ వెళుతూ వెళుతూ మార్గమధ్యంలో ఒక పూల తోటలో బస చేశారు. అదే వేళకు ఆ పూల తోటలో పూలు కోసుకునే నిమిత్తం వచ్చినటువంటి ఆ ఊరి రాజు కూతురు, ఆమె చెలులు మధ్య తగు వచ్చింది. ఒకరినొకరు తిట్టుకోసాగారు. అందుకు కోపగించినటువంటి రాజు కూతురు, నాకీ రాత్రి పెళ్లి కాబోతుంది. అదీ కాక మా అమ్మ ఈ శుక్రవారం రోజున నాకు నోము నోస్తూ ఉంది, నాకు వాయనమిప్పిస్తుంది. ఆ వ్రత మహిమ వల్ల నీ శాపనార్థాలు తిట్లు ఫలించవు అంటూ చేతిలో పూలను నేల మీద పారబోయగా ఆ పూలన్నీ తిరిగి చెట్ల కొమ్మలకు ఎగిరి అతుక్కుని పోయాయి. అది చూసిన బ్రాహ్మణ బాలుడు ఆ పిల్ల తన భార్య అయితే బాగుంటుంది అనుకున్నాడు. ఆ రోజున రాజుగారు తన కూతుర్ని పెళ్లి కుమార్తెను చేయించాడు. రాణి ఆమెకు శుక్రవారం నోము వాయినమిచ్చింది. అందరూ పెళ్లివారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో పెళ్లి కుమారుడికి సుస్థిగా ఉన్నందున పెళ్లి మరొక ముహూర్తానికి వాయిదా వేయించవలసిందిగా మగ పెళ్లి వారి నుండి కబురు అందింది. వివాహాన్ని వాయిదా వేయటం రాజుకిష్టం లేదు. తాను నిశ్చయించిన ముహూర్తానికే వివాహం చేయకపోవటం పరువు తక్కువగా భావించి పొరుగురికి చెందిన వారికి ఇక్కడ విషయం తెలియదనే తలంపుతో మేనమామ మేనల్లుళ్లను ఒప్పించి ఆ మేనల్లుడికి తన కూతురినిచ్చి పెళ్లి జరిపించాడు. ఆ రాత్రి కలలో గౌరీదేవి కనిపించి, అమ్మాయి, ఈ రాత్రే నీ భర్తకు పాము గండం ఉంది. జాగ్రత్తగా ఉండి ఆ పామును నీ తల్లి నీకు ఇచ్చిన వాయనమిచ్చిన కుండలోకి పట్టి గట్టిగా మూత ఉంచమని ఆజ్ఞాపించింది. ఆ పిల్ల ఉలిక్కిపడి లేచి చూసేసరికి అప్పటికే ఒక పెద్ద పాము బుసలు కొడుతూ పెళ్లి కొడుకు మంచం దగ్గరకు పాకుతూ కనిపించింది. వెంటనే రాజకుమార్తె అటక మీద ఉన్న నోము కుండను తీయబోయింది. అది అందని కారణంగా వరుని తొడపై నిల్చుకొని ఆ కుండను దింపి పాముని అందులోకి పట్టి ఒక రవికెల గుడ్డతో దాని మీద గట్టిగా వాసన కట్టి పెట్టింది. మరలా అటకపై భద్రపరిచింది. తాను నిశ్చింతగా నిద్రపోయింది. తెల్లవారే వేళ మేనమామ వచ్చి పెళ్లి కుమారుణ్ణి నిద్రలేపి తనతో కాశీకి తీసుకుని వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత అసలు పెళ్లివారు అట్టహాసంగా వచ్చారు. రాజు సంతోషంగా తిరిగి పెళ్లి ఏర్పాట్లు చేస్తూ ఉండగా రాజకుమార్తె మాత్రం ఆ వివాహానికి ఇష్టపడలేదు. మొదటి ముహూర్తాన తాళి కట్టిన వాడే తన భర్త అని ప్రకటించింది. ఎవరెంత చెప్పినా కూడా మారు మనువుకు అంగీకరించలేదు. అసలు ఆ కాశీకి పోయిన వాడే నీ భర్త అనేందుకు నిదర్శనం చూపించు అని పెద్దలు అడిగారు. అందుకు ఆ చిన్నది, తండ్రి, నువ్వొక సంవత్సరం అన్నదానం చెయ్యి, నేను సంవత్సరమంతా తాంబూలం దానం చేస్తాను, అనంతరం నీకు నిదర్శనం చూపిస్తాను అని అంది. అందుకు రాజు అంగీకరించాడు. తక్షణమే సత్రం నిర్మించి నిత్యం అన్నదానం చేయించసాగాడు. ఆ భక్తులందరికీ రాజకుమార్తె తాంబూలాన వాయనమిచ్చింది. ఇంకొన్నాళ్లకు సంవత్సరం పూర్తవుతూ ఉండగా కాశీకి వెళ్ళిన మేనమామ మేనల్లుళ్ళు స్వగృహానికి తిరిగి వెళ్తూ మధ్య మార్గంలో పూర్వపు పూల తోటలోనే బస చేసి అక్కడి సత్రంలో భోజనాలు చేశారు. అనంతరం రాజకుమార్తె వద్ద తాంబూల దానం పరిగ్రహిస్తూ ఉండగా ఆమె ఆ బ్రాహ్మణ యువకుణ్ణి గుర్తుపట్టి అతని చేతిని పట్టుకొని ఇతనే నా పెనిమిటి అని ఎలుగెత్తి పలికింది. పెద్దలందరూ రుజువు కోరారు. పెళ్లినాడు పాత్రలో నుండి తీసి తన వద్ద భద్రపరిచిన ఉంగరాన్ని అతని వేలికి తొడిగింది. అది సరిగ్గా సరిపోతుంది. ఆ తర్వాత రాత్రి కలలో గౌరీదేవి చెప్పిన పాము విషయం చెప్పి అటు తర్వాత పామును దాచి ఉంచిన కుండను తీసి చూపించింది. అందులో పాము బంగారు పామై కనిపించింది. అన్ని రుజువులు సరిపోవటం వలన పెద్దలందరూ కూడా ఆమె వాదనను అంగీకరించారు. రాజు యథావిధిగా వివాహం చేశాడు. అత్తవారింటికి పంపేటప్పుడు తల్లి ఆమె చేత గౌరీదేవి వ్రతాన్ని జరిపించి నోము నోయించి ఆ కాటుకనొక భరణిలో భద్రపరిచి ఇచ్చింది. అక్కడ బ్రాహ్మణ దంపతులు బిడ్డ గురించిన వేదనతో ఎడతెగని కన్నీరు కార్చి కార్చి ఆ కారణంగా అంధులై సేవలు చేసేవారు కానీ క్షేమం అడిగేవారు కానీ లేక నిత్య దుఃఖితులై ఉన్నారు. అటువంటి సందర్భంలో పెళ్లి కూతురుతో సహా పెళ్లి కుమారుడి లాంఛనాలతో ఆ ఊరిలోకి వచ్చిన బ్రాహ్మణ యువకుణ్ణి చూసి గ్రామస్తులందరూ కూడా విప్ర దంపతుల వద్దకు వెళ్ళి, మీ కష్టాలు తీరాయి, మీ కుమారుడు రాజవైభవాలతో మీకు కోడలిని తీసుకువస్తున్నాడు అని చెప్పారు. ఆ మాటతో వారికి ఆనందం కలిగినా కూడా నమ్మకం అనేది కలగలేదు. ఆ కారణంగా ప్రజలు తమని పరిహసిస్తున్నారని మరింత శోకగ్రస్తులయ్యారు. అదే సమయంలో ఆ బ్రాహ్మణ కుమారుడు తన భార్యతో సహా వచ్చి తల్లిదండ్రుల పాదాభివందనం చేశాడు. జరిగింది తెలుసుకుని వాళ్ళు ఆనందించారు. కానీ కొడుకుని కోడలిని చూసుకునే అదృష్టం లేనందుకు దిగులు పడుతూ ఉన్నారు. రాకుమార్తె తనతో తెచ్చిన ఆ కాటుకను అత్తమామలకు కళ్ళకు పూసింది. అదే తడువుగా వాళ్లకు చూపొచ్చింది. కొడుకును కోడల్ని చూసుకొని సంబరపడిపోయారు. ఈ మహత్యానికి ఆశ్చర్యపడిన ఇరుగు పొరుగు వారంతా కూడా ఇంత మహిమ కలగడానికి ఏం నోము నోచావమ్మా అని అడగగానే గౌరీదేవి వ్రతాన్ని చేశాను అని చెప్పింది ఆమె. అది మొదల ఆ ఊరిలో మహిళలందరూ కూడా ఆ నోము నోచుకొని తరగని సిరులతో చెరగని సౌభాగ్యాలతో చెప్పలేనంత కాలం సుఖ సౌభాగ్యాలు అనుభవిస్తూ జీవించారు. ఇదే కథని పాట రూపంలో కూడా పాడుతూ ఆచరించడం కొందరికి సాంప్రదాయం. ఈ నోము గౌరీదేవి వ్రతంగా జరుపుకుంటూ ఉంటారు. ఇది శుక్రవారాలు, మంగళవారాల్లో ఈ నోము నోచుకుంటారు. శ్రీ మాతా అన్నపూర్ణాదేవి యొక్క కథను విందాం. ఒకసారి పరమేశ్వరుడు పార్వతితో ప్రపంచమంతా మాయ, అన్నం కూడా మాయే అని అన్నారు. పార్వతీదేవికి అది నచ్చలేదు. భక్తులు తనను ఆకలి తీర్చే అమ్మగా, తాను కోరిన వాటిని ప్రసాదించే దేవిగా భావిస్తారు. అందుకే శివుడి మాటలు నచ్చక కాశీ విడిచిపెట్టి వెళ్ళింది. దానితో అక్కడ దుర్భరమైన క్షామం ఏర్పడి ప్రజలు అన్నపానాదుల కోసం అలమటించడం జరిగింది. ఎక్కడా ఎవరికీ తిండి దొరకలేదు. ప్రజల కష్టాలు చూసి చెలించిపోయిన తల్లి మళ్ళీ కాశీకి చేరి భక్తులను కరుణించింది. పార్వతీ రాక తెలుసుకున్న శివుడు వెంటనే ఆమె దగ్గరకు వచ్చి తన భిక్షాపాత్రను చూపించడమే కాదు, తను అంతా మాయ అనటం కూడా సరైనది కాదు అని అన్నాడు. భర్త సత్యాన్ని గ్రహించినందుకు సంతోషించిన సతీదేవి తానే స్వయంగా ఆయనకు భోజనం పెట్టింది. అప్పటి నుంచి పార్వతీదేవిని అన్నపూర్ణంగా, నిరతానన్న ప్రదాతగా కొలుస్తారు. కవళీమాత కవళి అనే ఆమె ఒకప్పుడు కాశీలో నివసిస్తూ ఉండేది. ఆమె జీవనోపాధి కొరకు గవ్వలను అమ్ముతూ ఉండేది. ఆమె సదా విశ్వేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధాశక్తులతో ఆరాధించేది. శివారాధనకు ముందుగా గంగానదిలో స్నానమాచరించేది. గంగా స్నానం తర్వాత విశ్వేశ్వర దర్శనమైన తర్వాత ఆమె ఆహారాన్ని స్వీకరించేది. ఒకరోజు ఆమె స్నానం చేసి గట్టుకు రాగానే ఒక హరిజనుడు ఆమెను ముట్టుకున్నాడు. దీంతో ఆమె చాలా కోపగించుకుంది. హరిజన స్పర్శ కారణంగా ఆమె తిరిగి గంగలో స్నానానికి వెళ్ళింది. అలా ఆమె స్నానం చేయటం, తిరిగి హరిజనుడు స్పృశించడం, తిరిగి గంగా స్నానానికి పోవటం ఇలా చేస్తూ ఉండగా రాత్రి అయిపోయింది. ఆమె రోజంతా భోజనం చేయలేదు. కాశీ అన్నపూర్ణ మాత క్షేత్రం కనుక ఆ క్షేత్ర సరిహద్దులలో ఎవరు భోజనం చేయకుండా ఉండకూడదు. కాబట్టి అన్నపూర్ణాదేవి స్వయంగా కవళికి ప్రత్యక్షమై తన క్షేత్రంలో ఎవరూ పస్తులు ఉండదు కనుక భోజనం చేయమని చెప్పింది. కవళి మాత్రం విశ్వేశ్వర దర్శనం చేయకుండా భోజనం చెయ్యనని చెప్పింది. అన్నపూర్ణామాత కోపించి ఆమెను కాశీ సరిహద్దులు దాటి వెళ్ళమని ఆదేశించింది. కవళి కాశీ సరిహద్దులు దాటి వెళ్ళిన ఆమె విశ్వేశ్వర దర్శనం చెయ్యకపోయినందుకు చింతిస్తూ శివుణ్ణి గురించి తపస్సు చేసింది. ఆమెకు శివుడు ప్రత్యక్షం కాగానే ఆమె, ఈశ్వర, నా భక్తిలో లోపమేమిటి? నన్నిలా కాశీ నుండి పంపిన తర్వాత నేనిక నీ దర్శనం ఎలా చేయగలను అని ఆవేదన పడింది. ఈశ్వరుడు, కవళి, నీ భక్తి తిరుగులేనిది అయినప్పటికీ కూడా హరిజనుడు సృజించాడని తిరిగి స్నానం చేయటం అపరాధమే. నాకు హరిజనులు పురజనులే కాదు, సకల ప్రాణులు ఒకటే. ఎవరైనా నన్ను స్పృశించి నమస్కరించడానికి అర్హులే. నీవు హరిజన స్పర్శ అపవిత్రమని భావించి చేసిన అపరాధనకే ఈ దండన లభించింది. అయినప్పటికీ నీ భక్తికి తపస్సుకు మెచ్చి నీకు ఒక వరం ఇస్తాను. ఇక మీదట నా భక్తులు నన్ను దర్శించిన ఫలితం నీకిస్తాను. భక్తులు నీకు కానుకలు సమర్పించి వారి దర్శన ఫలితాలను తిరిగి పొందగలరు అని చెప్పి అదృశ్యమయ్యాడు. అప్పటి నుంచి కూడా కవళీమాత అయింది. కనుక తమ భక్తులు కాశీ విశ్వేశ్వర దర్శనం చేసుకున్న ఫలితం కవళీమాతకు దక్కుతుంది. అందుకు పరిహారంగా భక్తులు కవళీమాత దర్శనం చేసుకొని ఆమెతో ఈ గవ్వలు నీకు స్పృశిస్తున్నాము, కాశీ ఫలితం నాకు ఇవ్వు అని ప్రార్థించిన భక్తులకు కాశీ పోయిన ఫలితం దక్కుతుందని విశ్వసించబడుతుంది. కనుక కాశీ విశ్వేశ్వర దర్శనం చేసుకున్న భక్తులు కవళీమాతను కూడా దర్శించుకుంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం లేనిదే ఏ ప్రాణి జీవించలేదు. అటువంటి అన్నం ఎటువంటి లోటు లేకుండా దొరకటం అంటే సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణ అనుగ్రహం తప్పనిసరి. ఆ అమ్మను నిత్యం కొలిచేవారికి అన్నపానాదులకు ఎటువంటి లోటు ఉండదు. ప్రతి నిత్యం భోజనం చేసేటప్పుడు లేదా ప్రాతకాలం దేవుడి పూజ చేసేటప్పుడు ఆ అమ్మను కృతజ్ఞతపూర్వకంగా ఈ క్రింది శ్లోకాలు చదువుకుంటే మరింత విశేషంగా అమ్మ దయ ఉంటుంది. ఈ పార్వతీదేవి కథలన్నీ మీకు నచ్చినట్లయితే ముందుగా అందరూ కూడా ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. అలాగే అందరికీ షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.